మీకు తెలుసా దబ్బ పండులో ఎన్ని మంచి ఔషధ గుణాలు ఉన్నాయో? అది చాలా మంచిది. దబ్బ పండులో ఇమ్యూనిటీని పెంచే పోషకాలు ఉన్నాయి. నిమ్మ, నారింజ, పంపర పనస పండ్లల్లో ఉండే అన్ని గుణాలు ఈ ఒక్క పండులోనే మెండుగా ఉన్నాయి. దబ్బ పండులో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ, అందుకే ఆరోగ్యానికి ఎంతో మంచిది ఇది. దబ్బకాయ రసాన్ని కానీ మనం రోజు తీసుకుంటే వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. దీనివల్ల జలుబు, దగ్గులు వంటి వ్యాధులు దరిచేరవు. దబ్బకాయ షర్బత్ చాలా మంచిది. వాంతులు, దప్పిక, నోటిపూత, చిగుళ్ళ వాపులు ఇవేమన్నా ఉన్నాయనుకోండి, అవి తగ్గిపోతాయి. దబ్బకాయలో ఉండే విటమిన్ సి మెటబాలిజం మీద ప్రభావం చూపుతుంది. ఫలితంగా బరువు తగ్గుతారు. చాలామందికి పిల్లలకి కడుపులో నులిపురుగులు చేరి ఇబ్బంది పెడుతుంటాయి. అలాంటప్పుడు దబ్బరసంలో కొంచెం వాము, జీలకర్ర కలిపి తీసుకుంటే శుభ్రంగా తగ్గిపోయి ఆరోగ్యంగా ఉంటారు. ఈ పండును రోజు తింటే జుట్టు బాగా పెరిగి రాలే సమస్య కూడా తగ్గిపోతుంది. త్వరగా తెల్ల జుట్టు కూడా రాదు. ఈ దబ్బకాయ పులిహార కానీ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒక్కసారి తిన్నారంటే అస్సలు వదలరు. కాబట్టి ఇప్పుడు తెలిసింది కదా దబ్బకాయలో ప్రయోజనాలు. మీకు కానీ ఈ దబ్బకాయ ఎక్కడైనా దొరికిందంటే వదలనే వదలకండి అసలు. Thank you for watching. మీకు కానీ నచ్చిందంటే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోగలరు.